మన కాన్స్టిట్యున్సీని ఎటువంటి డెవలప్మెంట్కైనా తీసుకెళ్ళగలరు. ఖచ్చితంగా నా అదృష్టం కొద్దే నాకు విజయసాయిరెడ్డి గారు ఇక్కడ ఎంపీగా రావడం జరిగింది. ఈ విధంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అన్నీ అనిపించింది ఏమిటంటే, ఇక్కడ గట్టిగా కష్టపడి పని చేస్తే మాత్రం మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తారు, ఖచ్చితంగా ఆదరిస్తారు, మనల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే ప్రేమ అలాంటిది. తర్వాత ఆయన సీఎం అయిన తర్వాత గడప గడప ఆయన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలు ఏ విధంగా ఉండారు అనేది ప్రతి ఒక్కటి గమనించాడు. ఏ విధమైన కష్టాల్లో ఉండారు, ఏ పద్ధతిలో ఉండారు అనేది గమనించిన తర్వాత ఆయన సీఎం అయిన తర్వాత పెట్టిన నవరత్నాల ప్రోగ్రాంతో ప్రతి కుటుంబం ఈరోజు మంచిగా గడిచిపోతుంది, ప్రతి కుటుంబం కూడా. అదేవిధంగా రేపు మళ్ళా ఆయన మేనిఫెస్టో 2-3 రోజుల్లో రిలీజ్ అయిపోతున్నారు. ఆ మేనిఫెస్టోలో కూడా మంచి పథకాలు ప్రవేశపెడతాడు. ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలో ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఉండే గుణం ఏ ముఖ్యమంత్రికి లేదు, ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళకి ఏ ముఖ్యమంత్రికి లేదు. ఆయన కులము, మతము, పార్టీ ఏది చూడకుండా, అదే టీడీపీ టైంలో జన్మభూమి కమిటీలని పెట్టి కమిటీ మెంబర్స్ చెప్పిన వాళ్ళకే ఇచ్చేది, లీడర్స్ వాళ్ళు ఎవరు అనుకుంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రతి ఒక్కళ్ళు లబ్ధి చేకూరాలా, ప్రతి ఒక్కరికి కుదరాలా అనే పద్ధతిలో ప్రతి ఒక్కరిని కాపాడిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి.